దానికి తోడు నిజాయితీ రాజకీయాలకు నిలువెత్తు సాక్ష్యం ఎస్ వైసీపీ ప్రభుత్వ దురాగతాల్ని, ప్రజా అభివృద్ధి వ్యతిరేక కార్యక్రమాల్ని ఎక్కడికక్కడ ఎండగడుతూ ప్రజా గొంతుకను వినిపిస్తున్నటువంటి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జనసేన నేత, మన హృదయ నేత, మనలందరూ ఆరాధించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు గారు కూడా సమ్మతించి ఉమ్మడి అభ్యర్థులుగా ఉమ్మడి అభ్యర్థులుగా తెలుగుదేశం జనసేన పార్టీ తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థులుగా మీ ముందున్నాము. కాబట్టి ఎమ్మెల్యే అభ్యర్థిగా బూర్ల రామాంజనేయులు అనేటువంటి నన్ను, ఎంపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ అనేటువంటి డాక్టర్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం. మరి ఇది జరగాలంటే ఇది జరగాలంటే మన శత్రువు అయినటువంటి వైసీపీ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్నటువంటి దోపిడీ, ప్రజా అభివృద్ధి వ్యతిరేక కార్యక్రమాల గురించి మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాల. మనం ఈ హాల్లో కూర్చొని కేకలు వేస్తే అత్యధిక మెజార్టీ రాదు. మనం వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈరోజు వైసీపీ నాయకులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా ఏ మాత్రము కూడా ఏ మాత్రము కూడా నేను ఈ మాట మాట్లాడితే ప్రజలు అంగీకరిస్తారా లేదా అన్నటువంటి ఆలోచన కూడా లేకుండా పేదల గురించి మాట్లాడుతున్నాడు, పేదల గురించి మాట్లాడుతున్నాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇతర వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు ఈయన ప్రతినిధి అంట. ఆ పేదల తరపున ఈయన పోరాడుతున్నాడట. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, ఎస్సీ పథకాలని ఇరవై ఏడు పథకాలని ఒక్క కలంపోటుతో రద్దు చేసి, ఓకే ఇంకా కొద్దిగా సౌండ్. ఇప్పుడు జగన్ ఓకే ఓకే జగన్మోహన్ రెడ్డి కరెంటును గురించి ఏదో పెద్దగా ప్రకటనలు ఇస్తున్నాడు. ఈరోజు గుంటూరు నడిబొడ్డులో ఒక పెద్ద ఫంక్షన్ హాల్లో ఒక కార్యక్రమం జరుగుతుంటే కనీసం రెండు గంటలు కరెంట్ ఇవ్వలేనటువంటి దుస్థితి ఈ జగన్మోహన్ రెడ్డిది. ఈయన మాట్లాడతాడు కరెంటు ఏడు గంటలు తొమ్మిది గంటలని. ఏమయ్యా, ఈ కార్యక్రమాలకి రెండు గంటలు కూడా నిరంతరంగా కరెంట్ ఇవ్వలేనటువంటి నీ ప్రభుత్వం రైతులకు ఏడు గంటలు తొమ్మిది గంటలు కరెంట్ ఇస్తుందా? చెవులో ఎవరు పూలు పెట్టుకోలేదు ఇక్కడ. సరే, పేదల గురించి కొద్దిగా సౌండ్ పెట్టమ్మా, సౌండ్ పెట్టు, సౌండ్. ఓకే, పేదల గురించి పేదల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. పేదలన్నా పేదల గురించి తాను ప్రాతినిధ్యం వహిస్తున్నానని చెప్తున్నాడు. మరి పేదల గురించి మాట్లాడేటప్పుడు పేదరికంలో పేదరికంలో అట్టడుగున ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఇతర వర్గాల్లో ఉన్నటువంటి నిరుపేదలు, పేదరికం అనేది కులానికి సంబంధం కాదు. ఆర్థికంగా వెనుకబడినటువంటి ప్రతి పేద కుటుంబం వాళ్లకు చంద్రబాబు నాయుడు గారు నూట ఇరవై స్కీములు అమలు పరిచి సబ్ప్లాన్ నిధులు ఇచ్చి కార్పొరేషన్లు పెట్టి లక్షలాది మందికి ఉపాధి కల్పించి రైతుల్ని, మహిళల్ని, నిరుద్యోగుల్ని, ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని, రైతు కూలీల్ని, ఇసుక కూలీల్ని అందరినీ ఆదుకుంటే నీవు పేదల గురించి మాట్లాడే పెద్ద మనిషి ఈరోజు వాళ్లకున్న స్కీములు రద్దు చేశావు. ఈరోజు పేదలకు ఐదు రూపాయలకు దొరికే అన్నా క్యాంటీన్ ఉందా? ఉందా? ఎస్సీలకు ఇరవై ఏడు స్కీములు ఉన్నాయా? బీసీలకు ముప్పై స్కీములు ఉన్నాయా? మైనార్టీలకు పదకొండు స్కీములు ఉన్నాయా? దుకాణం మకాన్ ఎక్కడుంది? రంజాన్ తోఫా ఎక్కడుంది? దుల్హాన్ పథకం ఎక్కడుంది?
ఏం జగన్మోహన్ రెడ్డి మాట్లాడు, పేదల గురించి మాట్లాడుతున్నావు. పేదల స్కీముల్ని నిట్టు నిలువుగా రద్దు చేసిన నీవు పేదల గురించి ఎలా మాట్లాడతావు? ఈరోజు పేదలకి ఏ ముఖ్యమంత్రి అయినా సెంటు పట్టా అనేటువంటిది మాట చెప్పారా? ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఐదు సెంట్లతో ఇల్లు కట్టించాడు. చంద్రబాబు నాయుడు గారు రెండున్నర సెంట్లతో ఇల్లు కట్టించాడు. ఇల్లు కట్టేయడమే కాకుండా పేదలు కూడా మిద్దెల్లో, మేడ మిద్దెల్లో, మూడు అంతస్తుల మేడలో ఉండాలని టిడ్కో ఇల్లు నిర్మిస్తే ఆ ఇళ్లను కూడా పేదలకు ఇవ్వడానికి మనసొప్పని నీవు పేదల గురించి మాట్లాడతావా? పేదలకు ఆధారమైనటువంటి ఇసుకను వాళ్ళకు దూరం చేసి ఆ ఇసుక ధరలు ఆకాశాన్ని అంటించి ఇసుక మీద ఆధారపడినటువంటి లక్షలాది మంది
Hello.
Hello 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 okay లక్షలాది మంది ఇసుక మీద ఆధారపడేటటువంటి పేదల బతుకుల్ని బుగ్గిపాలు చేసినటువంటి మీరు పేదల గురించి మాట్లాడతారా? ఏ పేదవాడు జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మనమందరూ కూడా జగన్మోహన్ రెడ్డి నవరత్నాల్లో మోసాల్ని, పేదల బ్రతుకుల్ని బుగ్గిపాలు చేసినటువంటి వైనాన్ని ఈరోజు కుటుంబాల మీద రెండు వందల రూపాయల కరెంటు బిల్లు వెయ్యి రూపాయలకు మారింది. అరవై రూపాయలు పెట్రోల్ వంద రూపాయల పైన అయింది. నలభై రూపాయలకు దొరికే కందిపప్పు ఈరోజు రెండు వందల రూపాయలు అయింది. చెత్త మీద పన్ను, ఇంటి మీద పన్ను, ఏది వదలకుండా ప్రజల ప్రతి కుటుంబం మీద ప్రజల ప్రతి కుటుంబం మీద ఐదు లక్షల అప్పు మోపినటువంటి జగన్మోహన్ రెడ్డి పేదల గురించి మాట్లాడతాడు. ఇవన్నీ విషయాలు మనము గ్రామాలకు తీసుకెళ్ళాలి.
ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి తెలుగుదేశం లీడర్, జనసేన పార్టీ కార్యకర్త లీడర్ అందరూ కూడా మన గ్రామాలకు వెళ్ళాలి, మన పల్లెల్లో మాట్లాడాలి, మన ఇంట్లో మాట్లాడాలి, చుట్టుపక్కల ఉన్నటువంటి అందరిని కూడా నిద్రలేపాలి. ఈ సైకో ప్రభుత్వాన్ని ఈ సైకో ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకలించాలి. అప్పుడు మాత్రమే మన భవిష్యత్తు బంగారు బాట అవుతుంది. అందుకోసమే మనం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి ఏర్పాటు చేసే సంకీర్ణ ప్రభుత్వంలో ఏ ముహూర్తానైతే చంద్రబాబు నాయుడు అనే నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నానని ప్రకటిస్తాడో అదే రోజు నుంచి పవన్ కళ్యాణ్ యొక్క సహకారంతో ప్రతి పేద కుటుంబాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్న కోటి పేద కుటుంబాల్ని లక్షాధికారులు చేసే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని గురించి మనం మాట్లాడాలి. లోకేష్ బాబు గారు తీసుకున్న శంఖారావం గురించి, సూపర్ సిక్స్ గురించి మనం మాట్లాడాలి. మనం టీ తాగే బంకుల్లో మాట్లాడాలి, పనిచేసే పొలాల్లో మాట్లాడాలి, ప్రయాణం చేసే బస్సుల్లో మాట్లాడాలి. ఇక్కడ అక్కడ ఎక్కడ అనుకోకుండా ఈ నలభై ఐదు రోజులు ఈ నలభై ఐదు రోజులు మనం కష్టపడితేనే మనం కష్టపడితేనే మన భవిష్యత్తు బాగుంటుందన్నటువంటి విషయాన్ని మీరు గుర్తెరిగి ఈ రోజు నుంచి ఇంతవరకు మనము మనమందరూ తిరిగాం, కానీ ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లోకి వెళ్ళి ప్రజలతో వైసీపీ ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్స్, దుశ్చర్యలను ఎండగట్టాలి. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వస్తే ఏమి చేయబోతారో చెప్పాలి. ఇవన్నీ విషయాలు మనం మాట్లాడుకొని మన కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తే ఇదే ప్రత్తిపాడు నియోజకవర్గంలో పెమ్మసాని చంద్రశేఖర్కు యాభై వేల మెజార్టీ ఇద్దాం. ఒకటి కాదు, రెండు కాదు, యాభై వేల మెజార్టీ ఇద్దాం గట్టిగా. సార్ చంద్రశేఖర్ గారు, నేను ఈ ఐదు నెలలుగా గ్రామాల్లో తిరుగుతున్నా, పల్లెల్లో తిరుగుతున్నా, ప్రతి గ్రామంలో ఎక్కడికి వెళ్ళినా చదువుకున్నటువంటి నిరుద్యోగులు, డిగ్రీ చేసినటువంటి వాళ్ళు, ఇంటర్ చేసినటువంటి వాళ్ళు, టెన్త్ పాస్ అయినటువంటి పిల్లలు ఏ ఆధారము లేకుండా, ఈ రాక్షస పాలనలో ఏ ఉద్యోగము లేకుండా కూలికి వెళుతున్నారు సార్. ఇది నా కళ్ళతో చూశా, కూలికి వెళుతున్నారు.
భావి తరానికి భావి తరానికి ఉపయోగపడాల్సినటువంటి నా యువత ఈరోజు చదువుకున్న కూలీకి వెళ్తున్నారు సార్ తల్లిదండ్రులతో పాటు. బీటెక్ చదివారు, ఎంటెక్ చదివారు, ఎంసీఏ చేశారు, కానీ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో పదివేలకు, ఐదు వేలకు, ఎనిమిది వేలకు గతి లేక ఉద్యోగాలు చేస్తున్నారు సార్. వాళ్ళు అడుగుతున్నారు సార్, మా గ్రామంలో మా గ్రామంలో ఇరవై మంది ముప్పై మంది విదేశాల్లో చదువుకుంటున్నారు, వాళ్ళు ఐదు లక్షలు నాలుగు లక్షలు ఇంట్లోకి పంపిస్తున్నారు, మేము కూడా అలా వెళ్ళాలని అనుకుంటున్నాం. మా బిడ్డలు అడుగుతున్నారు. దేవుని దయ వల్ల, మా అదృష్టం వల్ల అమెరికాలో అన్నీ తెలిసినటువంటి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు మా ఎంపీ అభ్యర్థి. ఆయన అనుకుంటే మమ్మల్ని అమెరికాకు పంపడం చాలా సులభం. దానికి కావలసినటువంటి జిఆర్ఈ కానీ, టోఫెల్ కానీ, ఐఎల్ఈటి ఎగ్జామ్స్ కానీ ఇక్కడే ఏర్పాటు చేసి వాళ్లకు సరైనటువంటి శిక్షణలు ఇచ్చి అమెరికాకు పంపాల్సినటువంటి బాధ్యతను ప్రభుత్వంతో పాటు మనం కూడా వేసుకోవాలని ఆ యువకులు కోరుతున్నారు సార్. కాబట్టి దయచేసి మీరు ఎన్నో లక్షల మందికి అమెరికాలో డాక్టర్ వృత్తిలో డాక్టర్ వృత్తిలో స్థిరపడడానికి మీ తెలివిని ఉపయోగించారు, మీ జ్ఞానాన్ని ఉపయోగించారు. ఈరోజు మన పత్తిపాడు నియోజకవర్గంలో పేదలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇతర వర్గాల్లో ఉన్నటువంటి పేద పిల్లలకి మనం విదేశాలకు పంపించే కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకుందామని మీకు మనవి చేసుకుంటున్నాను సార్. సార్, పత్తిపాడు నియోజకవర్గం పూర్తిగా రైతాంగం, రైతాంగంతో కూడుకున్నటువంటిది ఈ నియోజకవర్గం. ఇక్కడ వ్యాపారస్తులు లేరు, ఇండస్ట్రీలు లేవు, కేవలం తమకున్నటువంటి ఎకరా రెండు ఎకరాల మీద ఆధారపడేటటువంటి ప్రజలు. ఈ ప్రజలు కోరుతున్నది, ఈ రైతులు కోరుతున్నది గుంటూరు ఛానల్ పొడిగింపు, నల్లమడ వాగు ముంపుకు నివారణ కాకుండా రైతులను కాపాడమని. అదేవిధంగా ఆ రైతు బిడ్డగా మీరు ఎదిగారు, రైతు కుటుంబంలోనే పుట్టారు, మీకు రైతు సమస్యలు కొత్తవేమి కాదు. కాబట్టి ఈరోజు ఆ రెండు కార్యక్రమాలు కూడా మీరు ఎంపీ అయిన తర్వాత మీ యొక్క మీ యొక్క ప్రతిభతో ఆ కార్యక్రమాల్ని మనం భుజాల మీద వేసుకోవాలని మనం చేసుకుంటూ, అంతేకాకుండా మా రూరల్ మండలంలో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు మహానగరంలో కలిస్తే మీకు మంచినీళ్ళు కానీ, రోడ్లు కానీ, లైట్లు కానీ, మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తామని అబద్ధాలు చెప్పి మహానగరంలో కలిపేశారు. ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళినా రూరల్ మండలంలో ఉన్న గ్రామాల్లో మంచినీళ్ళు లేవు, రోడ్లు లేవు, లైట్లు లేవు. వాళ్ళు పడుతున్నటువంటి అవస్థలు అన్నీ ఇన్ని కాదు. కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దానికి కావలసినటువంటి ప్రత్యేకమైనటువంటి స్కీములు, నేను ఆనాడు పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ కమిషనర్గా పనిచేశాను. నా అనుభవాన్ని మీకు జోడిస్తాను, మీ ప్రతిభను అక్కడ చూపించండి. మన మెర్చడ్ గ్రామాలన్నిటికీ కూడా మౌలిక వసతులు కల్పించడానికి మనం పాటుపడదామని మనవి చేసుకుంటున్నాను సార్. ఈరోజు మనకు ఏ కార్యక్రమాలు ఆగవు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించిన తెలిసిన వ్యక్తి, ఆ సంపదను పంచే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కలిసి మనతో వస్తున్నారు. కాబట్టి మన కార్యక్రమాలన్నీ కూడా సజావుగా జరుగుతాయి, ఇందులో ఎవ్వరికీ అనుమానం లేదు. ఇకపోతే చివరిగా మీ ముందు నిలబడి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి అందరిలాంటి వాడు కాదు. గతంలో మీరు చూసినటువంటి ఇటీవల ఇటీవల ఇద్దరు ముగ్గురికి మంచి అవకాశాలు ఇచ్చాం, మంత్రులు చేశాం, ఎమ్మెల్సీలు ఇచ్చాం. కానీ కన్నతల్లి లాంటి పార్టీని తూట్లు పడిసి, కన్నతల్లి లాంటి పార్టీని తూట్లు పడిసి ఈరోజు బయట ఉన్నారు. నేను అలాంటి వ్యక్తిని కాదు. ఈరోజు ఈరోజు ఒక పరిపాలన దక్షుడిగా మీ ముందు నిలబడి మీకు ప్రమాణం చేస్తున్నా, తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తల్ని కంటికి పాపలా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. మీ మీద ఈగ వాలాలన్నా మీ మీద ఈగ వాలాలన్నా అది నన్ను దాటుకొని వెళితేనే మీ మీద వాగుతుంది. మనలోనే కొద్దిమంది రాత్రుల పూట వైసీపీతో మంతనాలు, పొద్దునేమో మన కార్యాలయాలకు వచ్చి మాట్లాడాలి. ఇలాంటి వెన్నుపోటు రాజకీయాలు వెన్నుపోటు రాజకీయాలు వదిలేయండి. ఈ రోజైనా నేను ప్రతి ఐదు నెలల ముందొచ్చా, అందరిలాగా ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు ముందొచ్చి ఎవరు ఏం చెప్పినా నమ్మేటటువంటి వ్యక్తిని కాదు. ఏ గ్రామంలో ఏమి జరుగుతుందో నాకు తెలుసు, ఎవరు ఎవరు ఎలా ఉన్నారో నాకు తెలుసు, ఎవరు ఎంత పలుకుబడి ఉన్నారో నాకు తెలుసు.
ఎవరు తెలుగుదేశం జెండా ప్రాణంగా మోస్తున్నారో, ఎవరు జనసేన జెండా ప్రాణప్రదంగా గుండెల మీద దాచుకుంటున్నారో అందరిది నాకు తెలుసు. కాబట్టి దయచేసి దయచేసి తెలుగుదేశం జెండా, జనసేన జెండా రెండు రెపరెపలాడుతూ వచ్చే ఎన్నికల్లో వచ్చే ఎన్నికల్లో మనం మీ అభ్యర్థి బూర్ల రామాంజనేయుల్ని, పెమ్మసాని చంద్రశేఖర్ ఎంపీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ మంచి జరగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, చివరిగా చివరిగా ఇదే నా ఇదే నా తొలి ఇన్విటేషన్, ఇదే నా అభ్యర్థన, ఇదే నా ప్రార్థన. వచ్చే ఎన్నికల టైంలో టైం లేక కొంతమంది నాయకులతో నేను మాట్లాడలేకపోవచ్చు, కొంతమందికి కబురు పంపకపోవచ్చు, కొందరిని నేను మాట్లాడలేకపోవచ్చు, కొందరిని నేను గుర్తుపట్టలేకపోవచ్చు. అంత మాత్రాన నేను మీ మనిషిని కాదు అనేటువంటి ఆలోచన పక్కన పెట్టండి. నేను మీ బిడ్డను, నేను నేను మీ రక్తంలో రక్తాన్ని, మీ రక్తంలో రక్తాన్ని. కాబట్టి ఏ కార్యక్రమమైనా నాకు పిలుపు రాలేదని నాకు పిలుపు రాలేదని అలగాల్సిన పని లేదు. రామాంజనేయులు పిలుపు ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు పార్టీ, తెలుగుదేశం జెండా, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్, తెలుగుదేశం జెండా, అది ఎప్పుడూ రెపరెపలాడుతూ మీకు కబురు ఇస్తూనే ఉంటుంది. కాబట్టి దయచేసి నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు ఎవ్వరు కూడా అపార్థాలకు దారి తీయకుండా మనమందరూ మన వంతు కృషి చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ శంఖారావం శంఖారావం ప్రతి సాధికార రథసారథులు తమకు కేటాయించిన తమకు కేటాయించిన అరవై ఓట్లు అంటే పదహైదు పదహారు ఇండ్లు, ఇరవై ఇండ్లు పది రోజుల్లో పూర్తి చేసి మనం తెలుగుదేశం జనసేన పార్టీలకు తెలియజేసి మన సత్తా ఏంటో తెలియజేద్దామా?
ఓకే, జై తెలుగుదేశం, జై జనసేన, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు. పార్టీ కార్యకర్తలకు, లీడర్లకు, తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలకు, లీడర్లకు అందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, మిమ్మల్ని ఇంత ఆశీర్వదించి పంపించిన మీ కుటుంబ సభ్యులకి మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన.